జగన్మోహన్ రెడ్డి గారు తన ఐదేళ్ల ముఖ్యమంత్రి పదవీ కాలంలో నర్సీపట్నంలో ఒక మెడికల్ కాలేజీని కట్టి పూర్తి చేయలేకపోయాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఐదేళ్లలో రాష్ట్ర స్థాయి రాజధాని కట్టి పూర్తి చేసేయాలని గతంలో ఈ పెద్ద మనిషి చెప్తాడు. ఒక మెడికల్ కాలేజీ పూర్తి చేయలేనటువంటి వ్యక్తి రాష్ట్రానికి మూడు రాజధానులు నిర్మిస్తానని ఎవరి చెవిలో పూలు పెడదాం అనుకున్నాడో ఎన్నికల ముందే ప్రజలు గమనించారు కాబట్టి మీ పార్టీని పదకొండు స్థానాలకు పరిమితం చేశారు. ఇక నర్సీపట్నం పర్యటన సందర్భంగా వీళ్ళ పత్రికలు ఏం రాస్తారని జనాలు పోటెత్తారంట. గతాన్ని మనం గమనించినట్లయితే సిద్ధం సభలకి జనాలు పోటెత్తారని రాశారు. లోకేష్ గారి పాదయాత్రలో జనమే లేరని రాశారు. అసలు లేని ప్రమాణ స్వీకారానికి వైజాగ్లో హోటల్ రూమ్స్ అన్నీ కూడా బుక్ అయిపోయినాయి అని రాశారు. ఇవన్నీ ఎలా అయితే అవాస్తవాలు అని ప్రజలు గమనించారో ఇది కూడా అంతేనండి ప్రజలే తెలియజేస్తా ఉన్నారు. మీరు ఎన్ని అవాస్తవాలు ప్రచారం చేసినా రాబోయే పది సంవత్సరాలు కూటమి ప్రభుత్వానికి అండగా ఉండాలని ప్రజలందరూ కూడా నిర్ణయించుకున్నారు. గత ఐదు సంవత్సరాలు మీరు చేసినటువంటి అరాచకాలను ప్రజలు అప్పుడే మర్చిపోతారని భ్రమపడకండి. కాబట్టి వచ్చే ఎన్నికల్లో అయినా సరే కనీసం ప్రతిపక్ష స్థానం దక్కించుకోవడానికి ప్రయత్నం చేయండి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.